చిన్ననాటి నుండి పిల్లల్లో పొదుపుపై అవగాహన పెంపొందిస్తూ వారి ఉన్నత విద్యకు సైతం అది ఉపయోగపడేలా ఉండేందుకు గాను కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోతున్న NPS Vatsalya పథకంతో ఎన్నో లాభాలు ఉన్నాయని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా లీడ్ మేనేజర్ శివప్రసాద్ తెలిపారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈరోజు ప్రవేశపెట్టనున్న NPS Vatsalya పథకంపై శివప్రసాద్ వివరాలు వెల్లడించారు. NPS Vatsalya పథకంలో 18 సంవత్సరాల లోపు ఉన్న వారందరూ అర్హులని తెలిపారు. 18 సంవత్సరాల లోపు పిల్లలకి వారి తల్లిదండ్రులు గాని గార్డియన్స్ గాని NPS వాత్సల్యలో ఖాతా తెరవచ్చని తెలిపారు. 18 సంవత్సరాలు నిండిన తర్వాత ఆ పిల్లల ఖాతాల్లో జమ అయిన మొత్తం నుండి 60% వరకు వారి వివాహాలకు, ఉన్నత విద్య కొరకు ఉపయోగించుకోవచ్చు అని తెలిపారు. అయితే ఇక మిగిలిన 40%లోనే వారికి 60 ఏళ్లు నిండిన తర్వాత పెన్షన్ లభిస్తుందని తెలిపారు. దీంతో పాటుగా 18 సంవత్సరాలు నిండిన తర్వాత సదరు ఖాతాదారులు సొంతగానే తమ ఖాతాల్లో జమ చేసుకోవచ్చని, తద్వారా వారికి పెన్షన్ మరింత పెరుగుతూ వస్తుందని తెలియజేశారు. వాత్సల్య పథకం పోస్టాఫీస్లో, కమర్షియల్ బ్యాంక్స్, ప్రభుత్వ మరియు ప్రైవేటు బ్యాంకుల్లో సైతం తెరవచ్చని వారు తెలిపారు.
యువ భారతం అంటే నేటి పిల్లల్లో సైతం పొదుపుపై, సేవింగ్స్ పై అవగాహన కల్పించాలనే గొప్ప ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం రేపు ఏదైతే ప్రారంభించబోతుందో NPS Vatsalya scheme, అది దానిపై ప్రయోజనాలు, దాని గురించి వివరించేందుకు మన మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా లీడ్ మేనేజర్ మనతో పాటు ఉన్నారు. అతన్ని అడిగి తెలుసుకుందాం సార్.
ఈ NPS వాత్సల్య అనేది ఇంకొక రూపమైన నేషనల్ పెన్షన్ స్కీమ్. ఏదైతే అడల్ట్స్ ఉన్నారో 18 ఏళ్ళు పూర్తయిన వాళ్ళకి NPS అనేది అప్లికబుల్ అవుతుంది. ఇది వచ్చేసి మైనర్స్ కూడా ఇట్లాంటి ఒక స్కీమ్ ఉండాలనేసి కేంద్ర ప్రభుత్వం తీర్మానం చేసుకుని ఈ కొత్త స్కీమ్ రేపటి నుంచి లాంచ్ చేయబోతా ఉంది. NPS వాత్సల్య అని దీనికి నామకరణం చేయడం జరిగింది. ఇందులో సేవింగ్స్ ఎవరైనా చేసుకోవచ్చు, అంటే 18 ఏళ్ళు పూర్తి కాని వాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు, ఏ స్కూల్ నుంచైనా చేసుకోవచ్చు, ఎనీ కమర్షియల్ బ్యాంక్స్ లో కానీ పోస్ట్ ఆఫీస్ లో కానీ చేసుకోవచ్చు.
ఓకే సార్, చేసుకోవచ్చు కదా. సో ఇప్పుడు దీనిపైన దీని 18 ఏళ్ళ లోపు దాన్ని ఎవరు ఆ డబ్బులు కానీ కట్టవలసింది ఎవరు కడతారు, ఎట్లా?
సహజంగా 18 ఏళ్ళ లోపల ఉన్న మైనర్స్ కి స్వార్జన ఉండదు కాబట్టి పేరెంట్స్ కానీ గార్డియన్స్ కానీ చేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు 18 నిండిన తర్వాత ఇప్పుడు ఆ అకౌంట్ ఎవరి పేరు మీద బదిలీ అవుతుంది?
అది మొదటి నుంచి కూడా స్టూడెంట్స్ విద్యార్థి పేరు మీదనే ఉంటుంది. గార్డియన్ గా వాళ్ళ తల్లిదండ్రులు కానీ పేరెంట్స్ కానీ అందులో పెడతారు. మొదటి నుంచి కూడా నామినేషన్ ఉండదు. తర్వాత 18 ఏళ్ళు పూర్తయిన తర్వాత వాళ్ళ నామినీగా ఒకరిని రిజిస్టర్ చేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఈ 18 సంవత్సరాల పాటు ఏదైతే సొమ్ముని జమ చేస్తారో అది మొత్తము పెన్షన్ కి ఉపయోగపడుతుందా, లేదంటే మళ్ళీ తిరిగి వీళ్ళు వాడుకోవచ్చా, అది ఎలా ఉంటుంది?
మొత్తం సేవింగ్ చేసుకుంటున్నది 60 సంవత్సరాల వరకు చేసుకోవచ్చు కాబట్టి ఈ NPS వాత్సల్య అనేది 18 తర్వాత నార్మల్ NPS కింద కన్వర్ట్ అవుతుంది. దానికి కూడా ప్రాన్ నంబర్ ఇస్తారు. 18 ఏళ్ల వరకు ఎవరైతే గార్డియన్స్ కానీ పేరెంట్స్ కానీ సేవింగ్ చేస్తారో ఆ తర్వాత 18 తర్వాత ఆ స్టూడెంట్ విద్యార్థినే తను కూడా సేవింగ్ చేసుకోవచ్చు. ప్రధానమైన లాభాలు ఈ ఏదైతే సేవింగ్ చేసుకుంటున్నారో అది ఇన్కమ్ ట్యాక్స్ రూల్ ప్రకారం సెక్షన్ 80Cలో ఇది రాయితీ.
ఇది 80C లో కూడా ఇది దీనివల్ల వాళ్ళకు లభిస్తుందని, ఇన్కమ్ ట్యాక్స్ లో కూడా వాళ్ళకు రిబేట్ లభిస్తుందని తెలియజేస్తున్నారు. విశ్వనాథ్, దూరదర్శన్, మేడ్చల్ మల్కాజ్ జిల్లా.